మానవత్వం సచ్చిందని చెప్పాలి. మానవత్వం సచ్చింది అంటే ఇంకా చచ్చిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదాహరణకి చూస్తున్నా, ఒక కోతిని చూడండి. ఒక కోతి చచ్చిపోయిందంటే ఆ కోతి దగ్గరికి వందల కోతులు వస్తాయి. ఒక కోతిని కొట్టండి, ఆ కోతి ఎన్ని కోతులు వస్తాయో. ఒక కాకి కానీ ఏదైనా అయితే ఆ కాకి దగ్గరికి కొన్ని వందల కాకులు వస్తాయి. అలాంటిది నిన్న వినుకొండలో జరిగిన సంఘటన చూస్తుంటే మానవత్వం చచ్చిపోయింది అనిపిస్తుంది నాకైతే. మానవత్వం చచ్చిపోయింది. అసలు మనిషి అనేవాడు లేదు, ఎంత క్రూరత్వంగా తయారయ్యాడు ఏందబ్బా అనిపిస్తుంది. నిన్న వినుకొండలో జరిగిన సంఘటన అంత దారుణాతి దారుణంగా, నడి రోడ్డు మీద వెహికల్స్ అన్నీ పోతున్నాయి. అసలు అటు పక్క బస్సులు పోతున్నాయి. ఇప్పుడు ఇక్కడ నరుగుతూ ఉంటే ఇటు పక్క బండ్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇటు నుంచి బండ్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఎవరో ఒక అతను అరే రే సంపకరా సంపకరా చచ్చిపోయారా ఏంద్రా ఇంత దారుణంగా చంపుతున్నారు అని అన్నా కానీ వాడు నరుగుతానే నరుగుతానే ఉన్నాడంటే ఎంత క్రూరత్వంగా ఎంత బరి తెగించారో చూడండి. భయం, అసలు భయం అనేదే లేకుండా పోయింది. మామూలుగా రక్తాన్ని చూస్తేనే నాకైతే ఆ వీడియో చూస్తేనే మనసంతా చలించిపోయింది. అసలు నాకైతే అదొక బాధ అనిపించింది. ఇదేంద్ర ఎంత దారుణంగా తయారయ్యారా మనుషులు, ఎంత క్రూరత్వంగా తయారయ్యారా ఏంద్రా బాబు ఈ దారుణంగా అని. నిజంగా అబ్బా అసలు నిజంగా జనాలలో ఏంది ఇంత దారుణంగా తయారయ్యా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఒకడు పోయి అడ్డుకుంటే ఇంకొకడు పోయి ఒకరిని కొడతాడు, ఇంకొకరిని కొడతారు, ముగ్గురిని కొడతారు, ఇద్దరిని కొడతారు, 10 మందిని కొడతాడా వాడు? నాకెందుకులే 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 అని అందరు తప్పించుకొని, నాకెందుకులే మళ్ళీ నేను వెళ్తే మళ్ళీ నా మీదకి ఏదైనా కేసు వచ్చిద్దా, నన్ను పోలీసులు విచారిస్తారా, నన్ను పోలీసులు తీసుకుపోతారా, ఈ రచ్చలేక నాకెందుకులే అని తప్పుకుండే వాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఒక మనిషిని, సాటి మనిషిని చంపుతుంటే అడ్డుకోవడానికి అడ్డుపడేవాడే లేకుండా పోయింది. ఎంత దారుణంగా చెయ్యి నరికేసే రాష్ట్రంలో ఎంత దారుణాలు జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడానికి లేదు, లోకేష్ బాబు గారు ప్రశ్నించడానికి, నారా చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి అనితా మేడం గారు కానీ గతంలో రెచ్చిపోయారు. రాష్ట్రంలో రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, ఎవరు ప్రశాంతంగా తిరగదామంటే రోడ్డు మీద భద్రత లేదని. ఇప్పుడు జరుగుతున్న అరాచకాలు కనిపించడం లేదా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి? అవునులే, వాళ్ళే చెప్పారు కదా, మా రెడ్ బుక్లో ఉన్న అంశాలన్నీ మేము నెరవేరుస్తాము, మిమ్మల్ని రోడ్డు మీద తిరగాలంటే భయపడేటట్టు చేస్తామని ఇప్పుడు అన్నారు కదా, దాన్నే నిరూపించారు అనుకోవచ్చు. మొత్తానికైతే మానవత్వం సచ్చిందనే చెప్పుకోవచ్చు మనుషుల్లో.